Hi, welcome to Sri Amma channel. ఈరోజు మొక్కజొన్న పొత్తు వడలు వేసుకుందామండి. ముందుగా నేను మూడు గంటల సేపు ముందు నానబెట్టుకున్నాను. అందులో అల్లం, పచ్చిమిర్చి ముందు మిక్సీ పట్టి తర్వాత ఈ మొక్కజొన్న అయ్యి వేసుకుంటున్నాను. ఈ గింజల్ని కచ్చాబచ్చాగా పట్టండి, బాగా మెత్తగా అయితే పట్టకూడదు. అలా కచ్చాబచ్చా పట్టిన తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. రెండు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల వరిపిండి వేశాను. అది ఒక ముద్దలా వచ్చేలాగా చూసుకోండి, లేదంటే కొంచెం వేసుకోండి. మనకు వడ షేప్ వచ్చి ఎరవకుండా ఉండాలి. అలా చూసుకున్న తర్వాత మనం ముందుగా చూపించాం కదండి, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి మళ్ళీ వేసుకుని అదిగోండి ఆ షేప్లో చేసుకుని ఆ షేప్లో అయ్యేలాగా ఆయిల్ తీసుకుని ముందు అది వేడెక్కిన తర్వాత అందులో వేసేయండి. ఈ మొక్కజొన్న పొత్తు వడలు అయితే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైనా సరే చక్కగా తినొచ్చు. పిల్లలకు కూడా చే పెట్టినా చాలా ఆరోగ్యకరం అండి ఇది. తర్వాత వచ్చేసి ఇవి మనకి నేను ముందుగా మూడు గంటల సేపు నానబెట్టానని చెప్పాను కదండి. అవి నా దగ్గర బాగా డ్రై అయిపోయి తెచ్చి పక్కన పెట్టేసి ఉన్నాయండి. అవి అయినా మనం పడేయకుండా చక్కగా ఇలా అయితే చేయొచ్చు. ఫ్రెష్ అయినా సరే చేసుకోవచ్చు ఈ మొక్కజొన్న పొత్తులతో. ఇలా ఇలా ఎండిని అయినా చేసి మూడు గంటల సేపు నానబెట్టి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా స్వీట్ కార్న్తో కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. నాకు కొత్తిమీర లేక ఇందులో వేయలేదు కానండి, ఆ కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.